అసలు navratri మరియు విజయదశమి ఎందుకు జరుపుకుంటాము? దుర్గామాత దగ్గరున్న పది ఆయుధాలు దుర్గమ్మకి ఎవరిచ్చారు? ఒక్కొక్క ఆయుధానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అలానే విజయదశమి జరుపుకోవడానికి ఉన్న నాలుగు కారణాలేంటి? ఈ విషయాలు తెలుసుకోవడానికి వీడియోని పూర్తిగా చూడండి. మన భారతీయ సంస్కృతిలో ప్రతి పండుగకి ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంటుంది. వాటిల్లో navratri చాలా ప్రాముఖ్యమైన పండుగ. navratri అంటే తొమ్మిది రాత్రులు, తొమ్మిది రోజులు. ఈ పండుగలో మనం దేవీ శక్తిని వివిధ రూపాలలో ఆరాధిస్తాము. navratri లో తొమ్మిది రోజులు ఉన్నాయి. ఈ రోజులు మూడు మూడు భాగాలుగా విభజించబడతాయి. మొదటి మూడు రోజులు దుర్గాదేవిని ఆరాధిస్తారు. ఇవి మనలోని తమస్సుని దూరం చేసి అసుర శక్తిని చంపడం గురించి. మనం కూడా ఈ రోజుల్లో మనలో ఉన్న అంధకారం, చెడు ఆలోచనల్ని దూరం చేయాలి అని పూజిస్తాము. తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవి ఆరాధన. ఈ రోజుల్లో రాజస్ గుణాన్ని గుర్తింపు చేస్తాయి. లక్ష్మి అంటే ధనం మాత్రమే కాదు, ఒక మంచి జీవితం కోసం అవసరమైన శక్తి, సృజనాత్మక ఇంకా బుద్ధి కూడా. చివరి మూడు రోజులు సరస్వతీదేవి ఆరాధన. ఇది సత్వగుణంకి ప్రతీకం. సరస్వతి అంటే విద్య, జ్ఞానం, మనసు శుద్ధి. ఈ రోజుల్లో మనము చదువు, జ్ఞానం పైన ధ్యానం చేయాలి. తొమ్మిదవ రోజు మహానవమి జరుపుకుంటారు. ఈ రోజు ఆయుధ పూజ చేస్తారు. మన పనికి వాడిన సాధనాలు అన్నీ కూడా దివ్యం అని గుర్తింపు చేస్తుంది. ఇంకా ఇక్కడ మనం అమ్మవారి ఆయుధాల గురించి తెలుసుకుందాము. దుర్గాదేవి వద్ద పది ఆయుధాలుంటాయి. ఒక్కొక్క ఆయుధం ఒక్కొక్క దేవత అమ్మవారికి సమర్పించుకున్నారు. మనం ఈ ఆయుధాల గురించి తెలుసుకుందాము. ఇవి ఆయుధాలు మాత్రమే కాదు, మనిషిలోని గుణాలు. మొదటి ఆయుధం త్రిశూలం, శివుడిచ్చిన ఆయుధం. త్రిశూలం మూడు శక్తులను సూచిస్తుంది: సృష్టి, స్థితి ఇంకా లయం. ఇది ధరించడం వల్ల అమ్మవారికి ఈ మూడింటిపైన అధికారం ఉన్నట్లు తెలుపుతుంది. ఇంకా అది మనలోని అహంకారం, మోహం ఇంకా అజ్ఞానం సూచిస్తుంది. త్రిశూలం ఈ మూడింటిని నశింపచేస్తుంది. రెండవది చక్రం, మహావిష్ణువు అమ్మవారికి ఇచ్చిన ఆయుధం. ఈ చక్రం లక్ష్య సాధనను సూచిస్తుంది. ఇంకా ఈ చక్రం ధర్మం, న్యాయం ఇంకా సత్యానికి సంకేతం. జనన మరణ చక్రాన్ని విడిపించి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఈ చక్రంతో అమ్మవారు మనలోని అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది అని నమ్ముతుంటారు. మూడవది గద. ఈ గద హనుమంతుడు, కుబేరుడు ఇలా చాలా దేవతల నుంచి ప్రసాదింపబడింది అని చెప్తారు. ఈ గద అంతర్గత బలానికి ప్రతిరూపం, విపత్తులను జయించే అచంచల మనోబలానికి చిహ్నం. ఇది భక్తులను వారి ఆధ్యాత్మిక మార్గంలో దారితీసే మార్గదర్శిగా నిలుస్తుంది. నాలుగవది ఖడ్గం, వినాయకుడు ఇచ్చిన ఆయుధం. దుర్గాదేవి ఖడ్గం జ్ఞానం మరియు భ్రాంతి నుంచి నిర్లిప్తతను సూచిస్తుంది. మనుషులు వారి నిజమైన ఆధ్యాత్మిక స్వభావం గురించి తెలియక వారు తమను తాము భౌతిక శరీరంగా గుర్తించుకుంటారు మరియు దానికి సంబంధించిన ప్రతిదీ వారిదే అన్నట్టు ప్రవర్తిస్తారు.
ఆ ఖడ్గం యొక్క మెరుపు జ్ఞానాన్ని కూడా సూచిస్తుంది. ఇది చీకటిని పారద్రోలి సాధకులను విముక్తి వైపు నడిపిస్తుంది. నేను ఇంకా నాది అనే ఈ భావం వారిని వారి అంతిమ లక్ష్యం నుంచి దూరంగా తీసుకువస్తుంది మరియు వారిని భౌతిక ప్రపంచంలోనికి మరింత చిక్కుల్లో పడేస్తుంది. దుర్గాదేవి ఖడ్గం వారు తమను తాము ప్రతి భౌతిక వస్తువు నుంచి విడిపోయి అజ్ఞాన తీరాన్ని ఛేదించుకోవాలని గుర్తు చేస్తుంది. ఐదవది కమలం, బ్రహ్మదేవుడు ఇచ్చినది. భౌతిక ప్రపంచంలోని మనుషుల మనసులో ఉన్న భయాన్ని తొలగించడానికి దుర్గాదేవి తామర పువ్వు పట్టుకుంటుంది. తామర స్వచ్ఛత, ఆధ్యాత్మిక పెరుగుదల మరియు ధైర్యానికి చిహ్నం. ఇది బురద నీటిలో పెరగడానికి మలినాలు తాకకుండా ఉంటుంది. భక్తులకు ప్రపంచంలో జీవించి ఆధ్యాత్మికంగా స్వచ్ఛంగా ఉండాలని బోధిస్తుంది. అదేవిధంగా భక్తి మార్గంలో నడిచి పరమాత్మునికి శరణాగతి పొందేవారు భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణాలచే కల్మషం లేకుండా ఉంటారు. ఇంకా ఆధ్యాత్మిక ఆనందం యొక్క అమృతాన్ని రుచి చూస్తారు. కమలం పట్టుకోవడం ద్వారా దుర్గాదేవి భక్తులకు నిజమైన అందం మరియు బలం అంతర్గత స్వచ్ఛత నుండి మరియు పరమాత్మునికి శరణాగతి నుంచి వస్తుందని గుర్తు చేస్తుంది. ఆరవది శంఖం. దుర్గాదేవి చేతిలో ఉన్న శంఖం శుద్ధి, దైవిక ధ్వని మరియు ఆశీర్వాదాలను సూచిస్తుంది. భక్తుల జీవితాల్లో వారి ఆధ్యాత్మిక ప్రపంచంలోని పురోగతికి ఆటంకం కలిగించే కోపం, దురాశ, కామం, భ్రమ, అహంకారం మరియు అనుబంధం లాంటి అన్ని చెడు గుణాలను ఇది తరిమివేస్తుంది. నిజాయితీ గల సాధకులకు శాంతి మరియు నీతివంతమైన కోరికలను నెరవేరుస్తుంది. శంఖాన్ని మోసుకెళ్లడం ద్వారా దుర్గాదేవి తన భక్తులకు వారి ఆధ్యాత్మిక ప్రయాణంలో రక్షణ, స్వచ్ఛత మరియు సామరస్యాన్ని హామీ ఇస్తుంది. ఏడవది వజ్రాయుధం. ఇంద్రుడు సమర్పించిన ఆయుధం ఆధ్యాత్మిక ప్రక్రియ పైన అచంచలమైన విశ్వాసాన్ని సూచిస్తుంది. ఇది భ్రమలను నరికివేసి సరైన మార్గంలో దుఃఖము అనేది లేని ఆధ్యాత్మిక ప్రపంచానికి దారితీసి ఇంకా ఆనందంగా ఉండే మార్గంలో స్థిరపరుస్తుంది. దుర్గామాత వజ్రాయుధాన్ని పట్టుకోవడం ద్వారా నిజమైన శక్తి అంతర్గత దృఢ నిశ్చయం మరియు విశ్వాసంలో ఉంది అని బోధిస్తుంది. దీనిని సందేహం లేక భ్రాంతి ద్వారా విచ్ఛిన్నం చేయలేము. ఎనిమిదవది విల్లు మరియు బాణం. వాయుదేవుడు దుర్గాదేవికి విల్లు బాణం ఆయుధం ఇచ్చాడని నమ్ముతుంటారు. ఇది దృష్టి, క్రమశిక్షణ మరియు ఆధ్యాత్మిక సమతుల్యను సూచిస్తుంది. విల్లు విచక్షణ మరియు స్వీయ నియంత్రణ శక్తిని సూచిస్తుంది. ఒక జీవి స్థూల మరియు సూక్ష్మ ఇంద్రియాల కోరికలచే ప్రభావితం కాకూడదు. బాణం అనేది ఒక వ్యక్తి చుట్టూ అవాంతరాలు ఉన్నప్పటికీ అతని చైతన్యాన్ని ఉన్నట్లే కరించడానికి లక్ష్యంగా పెట్టిన తెలివైన కదలిక మరియు కేంద్రీయ మనసును సూచిస్తుంది. ఈ ఆయుధం ద్వారా దుర్గాదేవి తన భక్తులను జీవితంలోని సవాళ్లు మధ్య కూడా స్థిరంగా, క్రమశిక్షణతో మరియు ఆధ్యాత్మిక దృష్టితో ఉండటానికి ప్రేరేపిస్తుంది. తొమ్మిదవది దుర్గాదేవి కవచం. ఈ కవచంతో అమ్మ ఎప్పుడూ తన భక్తులను ఇంకా తనను ఆశ్రయంగా కోరిన వారిని కాపాడుతుంది. తన వారిని కాపాడుతూనే అవతల వారిని శిక్షిస్తుంది. పదవ ఆయుధం ఈటె.
దుర్గాదేవి యొక్క ఈటె సత్యం ఇంకా ఖచ్చితత్వం మరియు నిర్భయత్వంను సూచిస్తుంది. సత్యం ఎల్లప్పుడూ గెలుస్తుంది. భక్తి మార్గంలో ఉన్న వ్యక్తి తన ప్రయత్నాలు నిజాయితీగా ఇంకా నమ్మకంతో స్థిరంగా ఉంటే అతనికి విజయం ఖాయం. ఆధ్యాత్మికంగా దైవిక శక్తి వారిని నడిపిస్తుంది మరియు రక్షిస్తుంది అని నమ్ముతూ భక్తి మార్గంలో నిర్భయంగా ఉండడానికి ఇది సాధకులను ప్రేరేపిస్తుంది. ఈటని పట్టుకోవడం ద్వారా దుర్గా తన భక్తులకు నిజం మరియు ధర్మం ఎల్లప్పుడూ మోసం మరియు చెడుపైన విజయం సాధిస్తుందని హామీ ఇస్తుంది. navratri తర్వాత రోజు విజయదశమి. ఇది విజయం గెలుపుకు ప్రతీక. మనం దుర్గా, లక్ష్మీ, సరస్వతి రూపంలో దేవిని ఆరాధించి మన జీవితంలో కూడా విజయం సాధించగలుగుతాము అని అర్థం. మనలోని చెడు గుణాలు మరియు అసురులు వాటిపైన మనం జయించటంలోనే మన విజయం ఉంటుంది. పురాణాల ప్రకారం మనకు విజయదశమి పైన ఉన్న కథలు చెప్పుకుందాము. మొదటిది రావణవధ మరియు రామ విజయం. విజయదశమి అంటే శ్రీరాముడు రావణుడి పైన గెలుపు గురించి గుర్తు చేసే రోజు. శ్రీరాముడు తన భార్య సీతాదేవిని అపహరించిన కారణంగా పది తలల రావణాసురుని వధిస్తాడు. అందుకే ఈ పండగను దసరా అని కూడా పిలుస్తారు. దశ అంటే పది, హర అంటే వధించడం. రెండవది మహిషాసుర వధ, దుర్గామాత విజయం. అసురుల రాజు మహిషాసురుడు దేవతలను హింసిస్తుంటాడు. అప్పుడు దేవతలు దుర్గాదేవి సహాయం కోసం వేడుకున్నారు. దుర్గామాత తొమ్మిది రోజులు యుద్ధం చేసి పదవ రోజు మహిషాసురుడిని వధిస్తుంది. ఈ విజయాన్ని గుర్తు చేసుకోవడానికి మనం నవరాత్రిలో దుర్గాదేవిని వివిధ రూపాలలో పూజిస్తాము. మూడవది శమీ వృక్ష పూజ. మహాభారతం ప్రకారం పన్నెండు సంవత్సరాలు వనవాసం తర్వాత పాండవులు ఒక సంవత్సరం అజ్ఞాతంలో గడిపారు. వాళ్ళ ఆయుధాలని శమీ వృక్షం పైన దాచారు. అర్జునుడు విజయదశమి రోజున ఆయుధాలు తీసుకొని కౌరవులను జయించాడు. అప్పటి నుండి శమీ వృక్ష పూజ ఇంకా ఆయుధ పూజ కూడా విజయదశమి రోజు చేస్తారు. నాలుగవది సరస్వతి పూజ మరియు విద్యారంభం. విజయదశమి చదువు మొదలు పెట్టడానికి శుభదినంగా భావిస్తారు. కేరళ, కర్ణాటకలో విద్యారంభం అని కూడా పిలవడం జరుగుతుంది. ఐదవది పంటలు పండించడం. విజయదశమితో పంటకాలం ప్రారంభమవుతుంది. భూదేవికి పూజ చేసి సమృద్ధి మరియు సంతోషం కోరుకుంటారు. నవరాత్రులు నవధాన్యం మొక్కలు పెట్టడం, అవి మొలకెట్టడం సంపదకి చిహ్నం. అందుకే navratri అంటే కేవలం ఒక ఉత్సవం కాదు, మన జీవితాల్లో శక్తి, సంపద, జ్ఞానాన్ని సమతుల్యంగా పెంచుకోవడం కోసం ఒక ప్రయత్నం. navratri అంటే ఏంటి? తొమ్మిది రూపాలుగా దుర్గామాతని ఎందుకు పూజిస్తాము? అసలు ఆ తొమ్మిది రూపాలు వాటి చరిత్ర ఏంటి? ఈ విషయాలు తెలుసుకోవడానికి navratri పార్ట్ టూ అని కమెంట్ చేయండి. మీ కమెంట్స్ ఆధారంగా పార్ట్ టూ చేయడం జరుగుతుంది. అలానే ఈ వీడియో నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి వీడియో ఎలా ఉందో జస్ట్ కామెంట్ చేయండి. ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది.